అందరికీ శనార్థులు, ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారు కదా? మీకు ఎప్పటి లెక్కనే ఇవాళ కూడా మన ధమాకా దుమ్ముదులు వార్తలను మీకోసానికని పురాగా తీసుకొని వచ్చినా ఓడిసిపోయేదానిక చూస్తూనే ఉండుండ్రి. అన్నట్టు మీరు మన మెగా నైన్ ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే జప్పున చేసుకోండి, పక్కన ఉన్నటువంటి గంట గుర్తును గట్టిగా గుద్దుండ్రి. ఇంకా లేట్ చేయకుండా మన ధమాకా దుమ్ముదులు వార్తలను జప్పున స్టార్ట్ చేద్దామా? చలో షురు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు రైతుల కోసానికని ఒక శుభవార్త చెప్పిండు. రైతుల గొప్పతనాన్ని చెప్తుంటే అక్కడికి వచ్చినటువంటి రైతులు సంబరపడబట్టిండ్రు. మరి ఇంతకు రైతుల కోసానికని చెప్పి చెప్పినటువంటి మాటలల్లా రేవంత్ రెడ్డి సారు ఏమన్నాడో చెప్పుడు ఎందుకు, వార్త తెచ్చినా కదా చూద్దాం పాండ్రి. ఇక సీఎం రేవంత్ రెడ్డి సారు మళ్ళొక శుభవార్త చెప్పిండు అయ్యా. రైతు భరోసా పథకం కింద తొమ్మిది రోజులల్లా డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతుల ఖాతాలల్లా దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయలను జమ చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి సారు చేసిండయ్యా ప్రకటన. ఇక అగ్రికల్చరల్ వర్సిటీ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన రైతు నేస్తం వేదిక నుంచి మాట్లాడిన ఆయన ఆన్లైన్లో స్విచ్ నొక్కి రైతుల బ్యాంకు ఖాతాలల్లా నిధులను జమ చేసిండు. ఈ సందర్భంగా రైతులతోని ముఖాముఖి కూడా చర్చ చేసిండయ్యా. ఇక దాని తర్వాత మాట్లాడుకుంటా రైతుల ఆశీర్వాదం లేకుండా ఎవరు అధికారంలోకి రాలేరని, రైతు సంక్షేమమే పరిపాలనల ముఖ్య లక్ష్యమని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు. రైతును రాజును చేసుడే కాదు, వ్యవసాయాన్ని పండుగ చేస్తాం. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది. ప్రజా ప్రభుత్వం ఇచ్చిన పద్దెనిమిది నెలల్లోనే రైతుల సంక్షేమం కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టింది ఈ సర్కారు. ఎన్ని కష్టాలు ఎదురైతున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవస్థలు పడ్డైనా సరే అన్నదాతలకు మేము అండగా నిలుస్తున్నామని చెప్పుకుంటా వచ్చిండు రేవంత్ రెడ్డి సారు. వరి ఏస్తే ఉరి వేసుకోవాల్సిందేనని నాడు కేసీఆర్ అన్నాడు. వరి వేయండి, చివరి గింజ వరకు కొనే బాధ్యత మాది అని ప్రభుత్వం మిమ్మల్ని పక్కాగా చూసుకుంటది, మీకు అండగా ఉంటది. చివరి గింజ వరకు కొంటున్నాం. తెలంగాణ రాష్ట్ర వరి పండించుటల్లా దేశంలోనే మొదటి స్థానంలో నిలబడ్డది. ఒక్క సంవత్సరంలో రెండు పాయింట్ ఎనభై కోట్ల టన్నుల వడ్లు వండినాయి అని సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పుకుంటా వచ్చిండు. రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రిగా నాకు ఇంతకంటే ఇంకేం కావాలని చెప్పుకుంటా వచ్చిండు. పేదలకు సన్న బియ్యం ఇచ్చేటందుకు గాను సన్న వడ్లు వండించేలా రైతులను ప్రోత్సాహం చేస్తున్నాం. సన్న వడ్లకు ఐదు వందలు బోనస్ కూడా ఇస్తున్నాం. సన్న వడ్ల ఉత్పత్తిలా రాష్ట్రం అగ్రస్థానంలో ఉన్నది. రైతుల శ్రమతోని రైతులు సన్న వడ్లు పండించుడు వల్లనే ఇవాళ పేదలకు సన్న బియ్యం దొరుకుతున్నది, పేదల కడుపు నిండుతున్నదని చెప్పుకుంటూ వచ్చిండు రేవంత్ రెడ్డి సారు. లీడర్లు గెలవాలంటే రైతన్నల ఆశీర్వాదం పక్కా ఉండాలి. ఇందిరమ్మ రాజ్యంలో రైతులే రాజులని అన్నారు. రైతు ఆశీర్వాదం లేకపోతే ఈ ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేరు. ఈ దేశంలో ఎవరు ప్రజా ప్రతినిధిగా ఎన్నిక కావాలన్నా, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా రైతుల ఆశీర్వాదము, రైతుల చేయూత పక్కా ఉండాల్సిందే. వార్డు మెంబర్ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, జిల్లా పరిషత్ల గెలవాలన్నా శాసనసభల ప్రాతినిధ్యం వహించాలన్నా, పార్లమెంటుకు పోవాలన్నా, ముఖ్యమంత్రి కావాలన్నా రైతుల అండ నిలబడి ఉంటేనే, ఆశీర్వాదం వాళ్ళు ఇస్తేనే సాధ్యమవుతుందని నేను బలంగా విశ్వాసం చేస్తున్నా అని చెప్పి ఇట్లా రైతుల గొప్పతనాన్ని, రైతుల యొక్క ఉన్నతిని చెప్పుకుంటూ వచ్చిండు రేవంత్ రెడ్డి సారు. ఏదేమైనా రేవంత్ రెడ్డి సార్ చెప్పిన ప్రతి మాటకు ఇన్న రైతన్నలైతే మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు అయ్యా. ఈ వైసీపీ మూకల అరాచకాలు దినం పెరిగిపోతూనే ఉన్నాయి. మేం మెత్తగా ఉన్నాం కదా అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అధికారంలో వాళ్ళే ఉన్నారనుకొని రెచ్చిపోతున్నారు. ఇట్లా ఉంటే సరిపోదు, వీళ్ళకి ఇయ్యాల్సినటువంటి కౌంటర్ ఇయ్యాలే, వీళ్ళ పని మొదలు పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. యోగి ఆదిత్యనాథ్ లెవెల్లోనే ఆ స్టైల్లోనే మనము ముందరికి పోతేనే పని అవుతుందని చెప్పి ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ రేంజ్ల పైరుగానికే ఆయన లెక్కనే ఆలోచనలను అప్లై చేసే విధంగా చంద్రాల సార్ ఉన్నాడన్న ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. వైసీపీ లీడర్లకు సుక్కలు కనబడేటట్టు చేస్తున్నది ఈ ముచ్చట. ఇక ఇప్పటి వరకు మీరు నా మంచితనం చూసిల్లు, నా నుంచి అసలు సినిమా చూస్తారని చెప్పి చంద్రబాబు సారు గట్టిగానే కౌంటర్ ఇవ్వబట్టిండయ్యా వైసీపీ లీడర్లు ఎత్తున్న రౌడీ ఏసాల గురించి మాట్లాడుకుంటా. ఇక వైసీపీ మూకలు రాష్ట్రంలో అలజడి రేపే ప్రయత్నాలు చేస్తున్నారని, శాంతి భద్రతలకు భంగం కలిగించేటట్టు ప్రవర్తన చేస్తున్నారనేది జగమెరిగిన సత్యం. జగన్ రెడ్డి ప్రతి ప్రాంతానికి రౌడీలతోని పోయి అలజడి రేపుతున్నారు, ప్రత్యేకమైన వ్యూహంతోని పోతున్నాడు. ఆయన పర్యటనలలో రౌడీ షీటర్లే ఎక్కువగా కనబడుతున్నారు. ఇక వాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు వేరేళ్ళు ప్రతిపక్షం అనుకున్న వాళ్ళ మీద గట్టిగానే దాడులు చేస్తున్నారు. ఎంత సైకోయిజంతో ప్రవర్తన చేస్తున్నారంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, వచ్చిన వీడియోలు చూస్తే మనకే అర్థమవుతుంది. ఇక దినాలకు పోయినా, తద్దినాలకు పోయినా, పెళ్లిలకు పోయినా, పేరెంటాలకు పోయినా ఇంతింత మందిని మాత్రం సైకో లాంటి వాళ్ళను వెనకాలేసుకొని జగన్ రెడ్డి పోతున్నాడనే టాకు కూడా గట్టిగానే ఇరబడుతున్నది మందిలల్లా. ఇక ఈ ముచ్చట్లలోనే ఒక చంటి పిల్లగాడు సైకిల్ దొక్కుకుంటా అంటే ఆ సైకిల్ తీసుకొని దాన్ని ఎంత శాడిజం సైకోయిజం చేసి ఆ సైకిల్ ను తుక్కు తుక్కు చేస్తే లోకేషన్ సార్ ఇంటికి సైకిల్ పంపించిండో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఏందో ఏమో కానీ ఇప్పటి వరకు అట్లా చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు కూటమి సర్కార్ అనే అసంతృప్తి కూడా తెలుగు తమ్ముళ్ళ గట్టిగానే ఉంటున్నదట. యూపీలో ఒకప్పుడు నేరస్తుల రాజ్యం ఉండేది, కానీ యోగి ఆదిత్యనాథ్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి మారిపోయింది. రాజకీయ ముసుగులల్లో ఉండే రౌడీలను ఆయన వదిలిపెట్టలేదు. రికార్డు స్థాయి ఎన్కౌంటర్లు చేసిండు. గ్యాంగ్స్టర్లని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరిని అరెకరం దడిచేటట్టు భయపెట్టించిండు. ఇప్పుడు అక్కడ పూర్తి స్థాయిలో ప్రశాంతత ఉన్నది. దోపిడీలు, దొంగతనాలు లేవు. రాజకీయ నేతలు నేర రాజకీయాల మీద ఆధారపడడం తగ్గిపోయింది. ఇక ఈ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితులు లేకపోవచ్చు, కానీ నిర్లక్ష్యం చేస్తే గంతే పెరిగిపోయే అవకాశం ఉన్నది. ఇక వైసీపీ అధినేత ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తున్నాడు కాబట్టి మనం కూడా క్లియర్ కట్ గా యోగి ఆదిత్యనాథ్ ఫార్ములాను చంద్రబాబు సార్ వర్కౌట్ చేయాల్సిన పరిస్థితి కనబడుతున్నది. ఆ తిరిగానే అడుగులు ఎత్తున్నాడని చెప్పి చాలా మంది గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు. అధికారం లేకపోయినా భయపెట్టి లేని రాజకీయం చేయాలని జగన్ రెడ్డి అనుకుంటున్నాడు. అందుకే ఆయన తరచూ బెదిరింపులకు దిగుడే కాదు, సంఘ విద్రోహ శక్తులతోనే బల ప్రదర్శనలు కూడా చేస్తున్నాడు. ఈ వ్యూహాన్ని మనం తిప్పికొట్టాలంటే పకడ్బందీగా ఆలోచన చేయాలి, ఆచి చూసి అడుగు వెయ్యాలి. యోగి ఫార్ములాను మనం పక్కా తీసుకొస్తేనే ఈ వైసీపీ మూకల ఆట కట్టొచ్చనేది చంద్రబాబు సారు ఆలోచన అంట.
ఇక ఏదేమైనా వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి పనుల మీద మాత్రం చంద్రాల సారు గట్టి ఆలోచనతోటే ఉన్నాడు. ఎత్తులకు పై ఎత్తులు ఇచ్చి ఒక వ్యూహంతో పకడ్బందీగా కఠిన చర్యలు తీసుకోనీకైతే చంద్రాల సార్ అయితే రెడీ అవుతున్నాడనే టాకు గట్టిగానే వినబడుతున్నది. ఇక రెండోసారి ఏసీబీ అధికారుల ముంగట హాజరుపడ్డ కేటీ రామారావు సార్ను ఏసీబీ అధికారులు గుక్క తిప్పుకోకుండా దగ్గర దగ్గర ఒకటి కాదు రెండు కాదు అరవై శాతం ప్రశ్నల వర్షాన్ని కురిపించిండ్రట. ఈ అరవై ప్రశ్నలకు కక్కలేక మింగలేక మల్లకూలాలు పడుకుంటా కింద మీద తణుకులాడిండన్న వార్త కేటీ రామారావు సార్కు సంబంధించి నున్నదో సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. అయితే ఇలా కేటీ రామారావు సార్ కూడా ఏం తక్కువ తినలేదు. కొన్ని సందర్భాలలో ఏసీబీ పెద్ద అధికారులకే గట్టి కౌంటర్లు ప్రశ్నలు వాళ్ళకే ఇచ్చిందట. రిటర్న్ మీరే నాకు దీనికి సమాధానం చెప్పుండ్రని. మరి వార్త పురాగా తెచ్చినా కదా, చూద్దాం పాండ్రి. ఇక ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణకు సంబంధించి మంత్రి కేటీ రామారావు సారు రెండవసారి హాజరుపడ్డాడు ఏసీబీ ఆఫీసర్ల ముందర. ఇక వాళ్ళు అడిగిన ప్రశ్నలు దగ్గర దగ్గర అరవై దానికనే ఉన్నాయట. ఇక ఈ ప్రశ్నలతోటి కేటీఆర్ సారు మల్లకూలాలు పడుకుంటా నీళ్లు నవ్వులే పరిస్థితికి వచ్చిందని చెప్పి గట్టిగానే టాకు వినబడుతున్నది. అయితే అసలు ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణకు మంత్రివర్గం ఆమోదం లేకుండా మీరు నిధులను చెల్లింపులు ఎందుకు చేసిల్లు? రేసు నిర్వహణ నుంచి మధ్యలో తప్పుకున్న ఎస్ నెక్స్ట్ జెన్ మీ పార్టీకి ఎన్నికల బాండ్ల రూపంలో నలభై తొమ్మిది కోట్లు ఎందుకు కట్టింది? గా టైంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సుతం ఆ టైంలో మీరు అధికారులకు సీదాగా ఆదేశాలు ఎట్లా ఇచ్చిండ్రు? విదేశీ సంస్థలకు నిధుల చెల్లింపులల్లా Reserve Bank of India R B I మార్గదర్శకాలను ఎందుకు ఉల్లంఘన చేసిల్లు అనుకుంటే ఇట్లా ఒకటి కాదు రెండు కాదు దగ్గర దగ్గర అరవై ప్రశ్నలను కేటీఆర్ సార్ మీద ఏసీబీ అధికారులు కురిపించిండ్రు అయ్యా. సుమారు ఏడు గంటల మీదకించే విచారణ అయిందట. ఇక ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో నిధుల దుర్వినియోగం మీద కూడా ఏసీబీ కేసు నమోదు చేసి కేటీఆర్ సార్ మీద దర్యాప్తు చేస్తున్నది. అధికారుల ఎదుట రెండవసారి విచారణకు హాజరుపడ్డాడు కేటీ రామారావు సారు. గతంలో విచారణకు హాజరైన టైంలలో కూడా కేటీఆర్ సార్ను అనేక ప్రశ్నలు అడిగిన ఏసీబీ అధికారులు ఇప్పుడు ఆయన చెప్పిన సమాధానాలు, ఈ కేసుల ఎఫ్ఈఓ కంపెనీ ప్రతినిధుల నుంచి సేకరణ చేసిన పత్రాలు, సమాచారాల పురాగ ఆధారంగా చేసుకొని ప్రత్యేక ప్రశ్నావళిని రూపాంతరం చేసింది. ఇంకింత లోతుగా విచారణ చేసి సమాధానాలు రాబట్టే ప్రయత్నాలు కూడా ఏసీబీ అధికారులు కేటీ రామారావు సార్ నుంచి చూస్తున్నారనే మాటలు కూడా గట్టిగానే ఈనబడుతున్నాయి. అయితే ఈ విచారణల భాగంగా దర్యాప్తు అధికారులు అడిగిన కొన్ని ప్రశ్నలకు కేటీఆర్ సారు ఎదురు ప్రశ్నలు వేసినట్టుగా కూడా చెప్తున్నారయ్యా. ఈ వ్యవహారం మొత్తాన్ని అధికారులే చూస్తున్నారని చెప్పి హెచ్ఎండిఏ నిధులు ఎఫ్ఈఓకు పంపించినామని, మా సొంత ఖాతాకు కాదని, ఏసీబీ ఆరోపణ చేస్తున్న ప్రకారం ఎక్కడ తప్పిదాలు ఉన్నాయో స్పష్టం చేయాలని చెప్పి అధికారుల్ని కేటీఆర్ సార్ రిటర్న్ ప్రశ్న వేసిండట. స్పాన్సర్ సంస్థ వెనక్కి తగ్గుతూని ఎఫ్ఈఓ ఒత్తిడి మేరకే ఇంకో స్పాన్సర్ ను ఎతకలేకపోయినామని చెప్పి, అందుకే హెచ్ఎండిఏకి నిధుల నుంచి ఫీజు చెల్లించనమని చెప్పి కేటీఆర్ సారు ఏసీబీ అధికారులకు వివరణ ఇచ్చినట్టుగా తెలుస్తున్నదయ్యా. ఇక విచారణకు హాజరైన కేటీ రామారావు సార్కు దర్యాప్తు అధికారులు బయట నుంచి బువ్వ తెచ్చుకోనికే అనుమతినైతే ఇయ్యలేదు, నిరాకరణ చెప్పిలు. దీంతోనే ఆయన ఏసీబీ ఆఫీసులలోనే క్యాంటీన్ల మధ్యాహ్నం బువ్వ తిన్నాడట. పచ్చి పులుసు, టమాటా పప్పు, మిక్స్డ్ కర్రీ, అన్నము, రెండు చపాతీలు తిన్నారట.
ఇక టీ బ్రేక్ లో రెండు సార్లు షాయ్ కూడా తాగిండట. గతంలో విచారణకు హాజరైన టైంలలో కూడా కేటీ రామారావు సారు ఏసీబీ ఆఫీసులో క్యాంటీన్ భోజనమే చేసిండట. ఏదేమైనా ఇప్పుడు ఏసీబీ అధికారులు అయితే గట్టిగానే ప్రశ్నల వర్షాలను అయితే కురిపిస్తున్నారు కేటీ రామారావు సార్ పైన. మరి మరి పురాగ వివరాలు అన్ని సమాధానాలు చెప్పి నిర్దోషిగా బయటపడతాడా లేకపోతే దోషిగా తేల్తాడా అనే డౌట్ అనుమానాలు మాత్రం చాలా మంది ఆలోచింపజేసేటట్టే ఉన్నదట ఇప్పుడు ఏసీబీ కేసును ఫేస్ చేస్తున్నటువంటి కేటీ రామారావు సార్ పైన. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ మీద T P C C chief Mahesh Kumar sir మస్తు సీరియస్ అవ్వకుండా వచ్చిండు. అంతర్గతంగా మాట్లాడుకున్న ముచ్చట్లను నువ్వు మందిలల్లో ఎట్లా బయట పెడతారు? నిన్ను ఎవరు చెప్పమన్నారు? మమ్మల్ని అడగాలే కదా. నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? నరం లేని నాలుకకి ఎందుకు పని చెప్తున్నావు? నీకు పెద్దంతరం చిన్నంతరం లేదని చెప్పి గట్టిగానే గరానికి రాబట్టిండు మహేష్ కుమార్ సారు. మరి ఉన్నట్టుండి మహేష్ కుమార్ సారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ మీద గంత గరానికి ఎందుకు వచ్చిండో వార్త తెచ్చిన కదా, చూద్దాం పాండ్రి. ఇక తెలంగాణ కాంగ్రెస్ లో ఒక కీలక పరిణామాలే చోటు చేసుకుంటున్నాయి, లుకలుకలు స్టార్ట్ అయినాయి అని చెప్పి చెవులు కోరుకుంటున్నారయ్యా వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులే. అగో ఏమయ్యా ఇప్పుడు మన ధమాకా దుమ్ముదులిపే దాంట్లో ఈ ముచ్చటనంటే, ముగ్గురు మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత పాలనా పరంగా రాజకీయంగా సీఎం రేవంత్ రెడ్డి సారు కీలక నిర్ణయాలు అమలు చేసే దిశగా కసరత్తులు గట్టిగానే చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే ఇవాళ అయ్యే మంత్రివర్గ భేటీలలో కూడా చాలా కీలకమైన నిర్ణయాలకు ఆమోద ముద్ర వేయబోతున్నాడు రేవంత్ రెడ్డి సారు. అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద కూడా T P C C chief Mahesh Kumar Goud sir మస్తు సీరియస్ అయ్యిండట, గరానికి రాబట్టిండట. ఇంక అంతనే కాకుండా గట్టి మాటలే మాట్లాడబట్టిండట పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ మీద. ఇప్పుడు ఈ ముచ్చట ఏదైతే ఉన్నదో సంచలనంగా మారింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న లుకలుకలు గింతే అనుకుంటా మళ్ళా బయటకు వచ్చిన పరిస్థితి ఏర్పడ్డది. మరి ఏమయ్యా గంతగనం గరానికి రాబట్టిన ముచ్చటనంటే, తెలంగాణ సర్కారు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ దిశగా కసరత్తు చేస్తున్నదన్న ముచ్చట మనందరికీ ఎరికిందే. కొంతకాలంగా ఈ ఎన్నికల నిర్వహణ మీద ప్రచారం గట్టిగానే నడుస్తున్నది. అయితే ఇందుకు సంబంధించిన చివరి నిర్ణయం జరగాల్సి ఉన్నదన్నట్టు. అయితే పొంగులేటి సారు ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోని ఈ ఎన్నికల మీద కూడా మాట్లాడబట్టిండట. ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉన్నదని చెప్పుకుంటూ వచ్చిండట. ఇక ముందుగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు అయ్యే ఛాన్స్ ఉన్నదని, ఆ తర్వాత పంచాయతీ మున్సిపల్ ఎన్నికలకు పోయే అవకాశం ఉన్నదని చెప్పుకుంటూ వచ్చిండట. రిజర్వేషన్లకు అనుగుణంగా అభ్యర్థులను కూడా ఖరారు చేస్తామని చెప్పిండట. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ క్యాడర్ సిద్ధం కావాలని చెప్పి పొంగులేటి సూచనలు చేసిండు. ఇక ఇప్పుడు ఈ మాటల మీద T P C C chief Mahesh Kumar Goud sir మస్తు గరమయ్యిండు. రాష్ట్ర మంత్రివర్గంలో చర్చించాల్సిన అంశాలను ముందుగానే ఎట్లా ప్రకటన చేస్తావు, పేపర్ లీక్ చేసినట్టు ఎట్లా చేస్తావయ్యా అని చెప్పి ఒకరి మంత్రిత్వ శాఖ అంశం మీద ఇంకొకరు మాట్లాడు ఏందని చెప్పి ఎదురు ప్రశ్న వేసిండు. కోర్టు పరిధిలో ఉన్న అంశాల మీద మంత్రులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా. పార్టీతోని సంప్రదింపులు ఏం చెయ్యకుండా ఎవరికి ఇష్టం వచ్చేటాళ్ళు నోరున్నది కదా అని చెప్పి నరం లేని నాలుకకు పని చెప్పుకుంటా ప్రకటనలు చేస్తే ఇది కరెక్టేనా? గతంలో సీతక్క ఎన్నికల గురించి కూడా గిట్లనే మాట్లాడింది, ఇప్పుడు పొంగులేటి ఇట్లనే మాట్లాడిండు. ఏమనాలే వీళ్ళను? ఆ ఏదన్నా ఉంటే నేను మాట్లాడతా కదా అని చెప్పి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడన్ సార్ ఇట్లా పొంగులేటి సార్ మీద మస్తు ఫైర్ అవ్వకుండా వచ్చిండు. మరి ఇప్పుడు ఈ పంచాయతీ ఇక్కడితోనే ఆగిపోతుందా లేకపోతే ముందు ముందు సిలికి సిలికి గాలివాన అవుతుందో మనకు మాత్రం ఏం తెలుసు. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏమన్నా కావచ్చయ్యా అని కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు కూడా పెడుతున్నారయ్యా ఇంకొంతమంది. ఇక ఎప్పుడెప్పుడా అని భక్తులు బ్రహ్మరథం పట్టనీక తయారు ఉండి ఎప్పుడు తెలంగాణలో బోనాలు వస్తాయా, ఏ తేదీలల్లో జరుపుకోబోతున్నామా అన్న ముచ్చట్లల్లో సంబరంలో ఉన్న తెలంగాణ పబ్లిక్ సర్కారు తీపి కబురు చెప్పింది, డేట్లను సుతం అనౌన్స్ చేసింది. మరి పురాగ వార్త బోనాలకు సంబంధం చేసి చూడాలి కదా, చూద్దాం పాండ్రి. ఇక మన తెలంగాణలో బోనాల పండుగ జాతరల తొందరలోనే షురు కాబోతున్నది. ఆషాఢ మాసంలో తెలంగాణలో ప్రతి ఒక్కరు అమ్మవారికి బోనాలను సమర్పణ చేస్తారు. ఇక బోనాల పండుగ జూన్ ఇరవై ఆరవ తేదీకించి షురు కాబోతున్నాయి. హైదరాబాద్ లో ఉన్నటువంటి గోల్కొండల అమ్మవారికి జూన్ ఇరవై ఆరవ తారీఖున బోనము సమర్పణ చేస్తారు. ఇక జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖున విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి బోనాలను సమర్పణ చేస్తారు. జూలై రెండవ తారీఖున బల్కంపేట ఎల్లమ్మ తల్లికి బోనాలను సమర్పణ చేస్తారు. జూన్ నాలుగవ తారీఖున జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి బోనాలను సమర్పణ చేస్తారు. జూలై పదవ తారీఖున ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలను ఎక్కిస్తారు అయ్యా. ఇంకంతనే కాదు, జూలై పద్నాలుగో తారీఖున రంగము అమ్మవారి ఘటం ఊరేగింపు కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా కొనసాగుతాయి మన తెలంగాణలో. ఇక జూలై పదిహేనవ తారీఖున భాగ్యలక్ష్మి అమ్మవారికి బోనాలు సమర్పణ చేస్తారు. జూన్ పదిహేడున లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి బోనం నందిస్తారు. జూలై ఇరవైన పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని బోనాల జాతరను ప్రారంభం చేస్తారన్నట్టు. జూలై ఇరవై ఒకటవ తారీఖున ఘటాల ఊరేగింపు కార్యక్రమం షురు అవుతుంది. ఇక జూలై ఇరవై ఒకటవ తారీఖున బోనాల పండుగ కార్యక్రమం పురాగా ఓడిసిపోతుంది అన్నట్టు. ఇక దీంతో తెలంగాణలో బోనాల పండుగ కోసం ఎప్పటి సందో ఎదురు చూస్తుంటారు. ఇక అమ్మవారి కోసం బోనాన్ని సమర్పణ చేసి బోనాలలో ఊరేగింపు చేయాలని ఆసక్తిగా ఉంటారు చాలా మంది. ఇక అమ్మవారికి బోనాలు సమర్పణ చేస్తే వాళ్ళ ఇంట్లో సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారని ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతోని విశ్వసన చేస్తుంటారు అన్నట్టు. ఏదేమైనా ఇప్పుడు బోనాల పండగ తెలంగాణలో ఎంత గొప్ప పండుగనో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బోనాల జాతర శురువైందంటే తెలంగాణ మొత్తం డప్పు సప్పుడ్లు కాళ్ళ గజ్జల శబ్దాలతోని మారుమోగిపోతే ఎంతో సంబరంగా అందరు భక్తులు చేసుకుంటారయ్యా ఈ తెలంగాణలో బోనాల పండుగను. ఏందో ఏమోనోళ్ళ ఈ మధ్యకాలంలో మనుషులు నిరీ అధ్వానంగా తయారవుతున్నారు. మంచి చెడు మానవత్వం అనేది మర్చిపోతున్నారు. ఆడోళ్ళు మొగోళ్ళు అనేది కూడా చూడకుండా వాళ్ళకి ఎట్లా మాటలు అనాలనిపిస్తే గంతగనం అంటున్నారు. ఇక కుప్పంలో అయినటువంటి మహిళ మీద దాడి ఘటనలల్లా చంద్రాల సారు మస్తు గరానికి వచ్చి అగ్గి మీద గుగ్గిలం అయ్యిండు.
ఎవరైనా సరే క్షమించలేదు, కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి అధికారులకు ఆర్డర్ వేసిండు చంద్రాల సారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రాల సార్ ఇలాకాల ఒక పెద్ద దారుణ సంఘటన చోటు చేసుకున్నది. కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో అయినటువంటి ఘటన ప్రస్తుతం ఏపీలో రాజకీయంగా పెద్ద దుమారాన్ని రేపుతున్నది. నారాయణపురంకు చెందిన తిమ్మరామప్ప అనే వ్యక్తి అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప దగ్గర ఎనభై వేల రూపాయలను అప్పుగా తీసుకున్నాడు. ఇక ఆ తర్వాత తీసుకున్న పైసలను తీసక బోరుతోని గ్రామంలో అప్పులు బాగానే పెరుగుతోని ఊరిడిచి పారిపోయిండట. ఇంకోవైపు ఆయన భార్య శిరీష పుట్టిల్లు శాంతిపురం మండలం కెంచబల్లలో వండుకుంటా బెంగళూరులో కూలీ పనుల కోసానికని పోతూ జీవనాన్ని సాధన చేస్తున్నది. అయితే ఇట్లా శిరీష వాళ్ళ కొడుకు టీసీ కోసం నారాయణపురానికి వచ్చింది. ఇది కాస్త అప్పులు ఇచ్చిన వాళ్లకు తెలుసుతోని ముచ్చట ఆమె దగ్గరకు వచ్చిండ్రు. శిరీషతోని వాగ్వాదం పెట్టుకుని పెద్ద జవడానికే దిగిండ్రు. ఇంకా అక్కడితోని ఆగకుండా పైసలు ఇచ్చిన పాపానికి చెట్టు కట్టేసి కొరడాతోని కొట్టుడు సురు చేసిల్లు. కొడుకు ఏడుతున్నా కూడా శిరీష పట్ల ఎటువంటి కనికరం లేకుండా మూర్ఖంగా ప్రవర్తన చేసిల్లయ్యా అప్పులు ఇచ్చినోళ్ళు. బూతులు కూడా తిట్టుకుంటా నీచంగా ప్రవర్తన చేసి ఒక మహిళ అనేది కనీస గౌరవం లేకుండా ప్రవర్తన చేసిల్లు. ఈ ఘటన మీద వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసుడుతో దీని మీద పెద్ద ఎత్తున దుమారం రేగింది. దీని మీద సోషల్ మీడియాలో వైసీపీ పార్టీ వాళ్ళ రెగ్యులర్ ప్యాటర్న్లనే ఇక సర్కారు పాలనల మీద మహిళల మీద ఆగని ఘోరాలు అనుకుంటా ఇంట్రెస్టింగ్ కామెంట్లు కౌంటర్లు పెట్టుకుంటా పోస్టులు పెట్టే పనులను ముందరేసుకున్నారు. ఇక ఈ ముచ్చట ఆ నోట ఆ నోట బాకి శివరాఖరికి చంద్రాల సార్ నోటీస్ కి అయితే వచ్చింది. ఇక మరి చంద్రాల సార్ నోటీస్కి వస్తే ఊకుంటా అట్లా అప్పు తీర్చలేదని మహిళను అంత దారుణంగా హింస పెట్టిన వాళ్ళను ఉపేక్షించేదే లేదు, ఎంత టోళ్ళైనా సరే ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకోండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులకు జప్పున ఆర్డర్ వేసిండు చంద్రాల సారు. ఇక చంద్రాల సార్ ఇట్లా రియాక్ట్ అవ్వడు చూసి ప్రతి ఒక్కరైతే మస్తు తారీఫ్ చేస్తున్నారు. ఇది కదా నాయకుడికి ఉండాల్సిన లక్షణం, ఈయన కదా నాయకుడి పనితనం, తన మన పరనే భేదం లేకుండా చంద్రాల సారు ఇట్లా మహిళకు అన్యాయం జరిగిందనగానే ఎంబటే అధికారులకు ఆర్డర్ వేసిందంటే జై హో చంద్రాల సార్, జై జై హో చంద్రాల సార్ అని చెప్పి మస్తు కితాబులు ఇస్తున్నారు ఈ ముచ్చటరికైనా ప్రతి ఒక్కరు. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే పాట ఎంత ఫేమస్ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. ఇక సర్కారు దవాఖాన అంటేనే కామన్ పబ్లిక్ కూడా మత్తు బుగులు పడుతుంటారు. అమ్మో గవర్నమెంట్ దవాఖానక నేను రానేనమ్మా, మత్తు తక్లీఫ్ ఉంటుంది, ఆగమైతమే, అంత వాసన వాస ఇట్లా ఏ వాళ్ళకి తోసినట్టు వాళ్ళు ఆలోచన చేస్తారు కదా. కాకపోతే కరీంనగరు కలెక్టర్ మేడం చేసిన పనికి మాత్రం ప్రతి ఒక్కరు కితాబులు చేస్తున్నారు పార్టీలకు అతీతంగా. ఈ ముచ్చట్లల్లో సీఎం రేవంత్ రెడ్డి సారు ప్రత్యేకంగా ఫోన్ చేసి మరి అభినందన చెప్పిండు. ఎందుకయ్యా ఏమా కథ పురాగా తెలవాలంటే ఈ కలెక్టర్ మేడం చేసిన మంచి పని ఏందో మీకు కూడా తెలవాలి కాబట్టి మన ధమాకా దుమ్ము దులిపేదంట తీసుకొచ్చిన వార్త పురాగా చూడుండ్రి. ఇక సర్కార్ దవాఖాన్లో నాజల్ సర్జరీ చేయించుకున్నటువంటి కరీంనగర్ కలెక్టర్ మేడం ఉన్నది కదా, పమేలా సత్పతి మేడంను సీఎం రేవంత్ రెడ్డి సారు అభినందన చెప్పిండయ్యా.
ప్రభుత్వ ఆసుపత్రులల్లో ఆధునిక సదుపాయాలు, అనుభవం ఉన్న వైద్యులు, సేవా దృక్పథం ఉన్న సిబ్బంది ఉన్నారు. సర్కారు దవాఖాన్ల నాణ్యమైన వైద్య సేవలు అందుతాయన్న నమ్మకం మాత్రమే ఇప్పుడు కావాలి. శస్త్రచికిత్స చేయించుకొని ఆ నమ్మకాన్ని కలిగించిన కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతికి నా అభినందనలు చెప్తున్నానని రేవంత్ రెడ్డి సార్ ఒక ట్వీట్ చేసుకుంటా వచ్చిండు. ఇక ఈ పోస్టుకైతే గట్టిగానే స్పందన అయితే వచ్చింది. ఇక కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతిని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి ఉన్నాడు కదా బండి సంజయ్ కుమారం సారు, ఆ సారు కూడా అభినందనలు చెప్పుకుంటా వచ్చిండు. కలెక్టరు సర్కారు హాస్పిటల్లో నాసల్ సర్జరీ చేయించుకున్నాడు చాలా గొప్ప ముచ్చట. ఇక ఈ ముచ్చట్లలో బండి సంజయ్ సార్ కూడా ఫోన్ చేసి మరి ప్రత్యేకమైనటువంటి అభినందనలు మేడంకు చెప్పిండట. ఆరోగ్య పరిస్థితి మీద కూడా ఆరా తీసిండట. కార్పొరేట్ దవాఖాన్లలో ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉన్నా ప్రభుత్వ హాస్పిటల్లోనే సర్జరీ చేయించుకున్నాడు చాలా గొప్ప ముచ్చట, అభినందన చేయదగ్గ ముచ్చట. ఆధునిక సదుపాయాలు, అనుభవజ్ఞులైన వైద్యులు ఉన్న సర్కారీ దవాఖాన్లల్లా న్యాయమైన వైద్య సేవలు అందుతాయనే నమ్మకం కలిగించినందుకు మీకు ప్రత్యేకంగా శనార్థులు చెప్పుకుంటా, మీకు మేము అభినందనలు చెప్తున్నామని చెప్పి బండి సంజయ్ సార్ కూడా అన్నాడయ్యా. ఏదైనా ఇప్పుడు కలెక్టర్ మేడం గవర్నమెంట్ దవాఖాన్ల ఇట్లా నాజల్ శస్త్రచికిత్స చేయించుకున్నాడు మస్తు అలచలవుతున్నది. సోషల్ మీడియాలో మేడంకు కితాబుల మీద కితాబులు గట్టిగానే ఇస్తున్నారు. ఈ ముచ్చటెరికైనా ప్రతి ఒక్కరు. ఇక మొన్నట్ల అమరావతి మహిళల ముచ్చట్లల్లా నరం లేని నాలుకకు పని చెప్పినటువంటి ఒక ఇద్దరు తోపు జర్నలిస్టులమని ముసుగులో ఉన్నటువంటి అందులో ఒక ఆయనకు బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇక కొమ్మినేని బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి పోవద్దని కొన్ని కండిషన్స్ పెట్టి పూచీ కత్తులతోని రెండు షూరిటీలను అట్లానే ఇరవై వేల జరిమానా కూడా ఇరింపు చేసి కొన్ని కఠినమైనటువంటి ఆంక్షలను పెట్టి బెయిల్ ఇచ్చింది అయ్యా సుప్రీంకోర్టు. మరి ఆ వార్త పురాగా ఇట్లా చెప్పుకుంటా పోతే ఒడిచిపోదు కాబట్టి షార్ట్ కట్లో చెప్పే ప్రయత్నం చేద్దాం, చూద్దాం పాండ్రి. ఇక రాజధాని ప్రాంత మహిళలను కించపరిచేటట్టు ఇద్దరు జర్నలిస్టుల ముసుగులో పెద్ద పెద్ద పగలబాలు వరకు నరం లేని నాలుకకు పని చెప్పిన కేసులలో అరెస్ట్ అయినటువంటి సాక్షి టీవీ యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావుకు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మంగళగిరి కోర్టు షరతులతో కూడిన బెయిల్నైతే ఇచ్చిందయ్యా. కోర్టు అనుమతి లేకుండా బయటి దేశాలకు పోవద్దని, ప్రతి నెల రెండు నాలుగు శనివారాలల్లా తుళ్ళూరు ఎస్హెచ్ఓ ఎదుట హాజరై సంతకం చేయాలని, పోలీసుల విచారణకు సహకారం చేయాలని, సాక్షులను ప్రభావితం చేసుడు, బెదిరించుడు, ప్రలోభాలకు గురి చేసుడు వంటి చర్యలకు పాల్పడద్దని చెప్పి హెచ్చరికలను సుతం గట్టిగానే ఇచ్చింది. కేసుకు సంబంధించిన విషయాలను మాట్లాడరాదని ఎక్కడ, అసభ్యకరమైన పదజాలం వాడరాదని ఎక్కడ, ఎదుటోళ్లను కించవరిచేటట్టు మాటలు మాట్లాడొద్దని క్లియర్ కట్ గా చెప్పింది అయ్యా సుప్రీంకోర్టు. ఇంకంతనే కాదు, ఇరవై వేల చొప్పున రెండు షూరిటీలు సమర్పణ చేయాలని కోర్టు ఆదేశాలు సుతం ఇచ్చింది. సోమవారం రాత్రి గుంటూరు జిల్లా జైలు నుంచి కొమ్మినేని విడుదల అయ్యిందయ్యా. వైసీపీ నాయకులు అంబటి రాంబాబు, వైసీపీ లీగల్ సెల్ న్యాయవాదులు, ఇంకా కొంతమంది పెద్ద పెద్ద తలకాయలే జైలు దగ్గర ఆధారపడ్డారు. కొమ్మినేనికి వైసీపీ నాయకులు పూలమాలలు వేసిండ్రయ్యా. కోర్టు షరతుల నేపథ్యంలో దీనేమి మాట్లాడలేనని, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అనుకుంటా కొమ్మినేని ముచ్చటను బంద్ పెట్టిండు. ఇక జైలు దగ్గర బందోబస్తు అయితే గట్టిగానే ఏర్పాటు చేసిళ్ళు. ఏదేమైనా అమరావతి మహిళలను అనరాని మాటలు అన్నటువంటి ఇటువంటి మనిషికి బుద్ధి చెప్పాల్సింది పోయి ఈ వైసీపీ నాయకులు ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు శాల్వాలు కప్పి సన్మానాలు చేసి ఘన స్వాగతం పలుకుతున్నారంటే వీళ్ళ మానసిక స్థితి ఏంటిదని చెప్పి ప్రతి ఒక్కరు కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు గట్టిగానే పెడుతున్నారు. అబ్బా, మొత్తానికైతే తెచ్చిన కాడికి ఈ రాయమల్లు వార్తలు ధమాకా దుమ్ముదులు పెట్టి పురాగా ఓడగొట్టిండు కాబట్టి మీరు కూడా ఒడిచిపోయేదానిక చూసిండ్రు కాబట్టి ఇంకిన్ని మంచి మంచి ధమాకా దుమ్ముదులు వార్తలతో నేను మళ్ళీ అత్తనే ఉంటా. అన్నట్టు మీరు మెగా నైన్ టీవీ ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ సూత్రం పెట్టుండ్రి. ఇంకిన్ని మంచి మంచి ధమాకా దుమ్ముదులు వార్తలతోని నేను అత్తా.